అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం జగన్ గారు అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తామని మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి గతంలో డబ్బులు అయితే విడుదల చేసిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే పడలేదు. ఇక అటువంటి వారందరూ కూడా మనకు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందండి. ఇక ఎందుకు చేశారు ఏంటి అని చూస్తే మనకు గతంలో రైతుల ఖాతాల్లోకి rythu bharosa, pm kisan అనే పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక డబ్బులు విడుదల చేసినా కూడా మనకు గతంలో అమౌంట్ అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులను అయితే విడుదల చేశామని ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక మరొకసారి రైతులకైతే మనకు పదిహేడో విడత pm kisan డబ్బులు, అలాగే గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు అనేటివి చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.